హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్రంలో cm revanth reddy గారు రుణమాఫీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే రుణమాఫీకి అర్హులైతే ఎవరున్నారో వాళ్ళకి ఈ తేదీ లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే చేయనున్నారండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూజ్ అవుతుందండి. అలాగే తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో పంట రుణాల రుణమాఫీపై cm revanth reddy గారు కీలక ప్రకటన చేశారు. ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. అలాగే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని, ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని తెలిసి చెప్పారు. అలాగే ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్నందున రుణమాఫీ చేయలేదని తెలిపారు. వడ్లకు రూపాయలు 500 బోనస్ ఇచ్చి ప్రతి గింజ కొనుగోలు చేస్తామన్నారు. అలాగే నారాయణపేట జనజాతర సభలో రేవంత్ రెడ్డి గారు ఈ ప్రకటన చేశారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇంకా మనం చూసుకున్నట్టయితే రుణమాఫీకి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళందరికీ 2 లక్షల రుణమాఫీ అనేది ఆగస్టు 15 లోపల కంప్లీట్ చేస్తారని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఎందుకంటే ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ ఉన్నందున సో ఎలాంటి డబ్బులు జమ చేయడము, అలాగే ఈ పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. సో వన్స్ మనకు ఎలక్షన్ అయితే కంప్లీట్ అవుతుంది కదా, సో అప్పుడు మనకు దీనికి సంబంధించి తప్పకుండా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తారని చెప్పేసి కూడా ఈ అప్డేట్ తెలుపుతున్నారు. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఎలాంటి డేట్ అయితే వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.